నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ ఈ మధ్య నుండి అసలు వెయిట్ అనేది ఒక పెద్ద సమస్య అసలు బరువు పెరిగిపోతున్నాము మేము తింటున్నది చాలా తక్కువ కానీ బరువు పెరిగిపోతున్నాము మాకు అన్నీ అసలు మేము ఫుడ్ కరెక్ట్ తింటున్నాము అండ్ స్లీప్ ప్యాటర్న్ బాగుంది అన్నీ బాగానే ఉన్నాయి మాకు ఎందుకు పెయిట్ పుట్టాను అవుతున్నాము మేము ఎంతో ప్రయత్నం చేసి ఒక పది కేజీలు బరువు తగ్గితే మళ్ళీ రెండు రోజులు ఏదో పార్టీకి కానీ ఫంక్షన్కి వెళ్ళి వచ్చి జస్ట్ తినేసి వచ్చాము అనుకో రెండు మూడు కేజీలు పెరిగిపోతున్నాము అసలు దీనికి సొల్యూషన్ లేదా అసలు మనం ఎప్పుడూ తగ్గిన వెయిట్ పుటానవ్వకుండా మెయింటైన్ చేయడానికి ఎలాగా అసలు తగ్గాల్సిన వెయిట్ ఈజీ వేలో ఎలా తగ్గచ్చు అనే దాని గురించి క్లియర్ గా నేను చెప్తాను ఎందుకంటే ఈ మధ్యకాలంలో యంగ్స్టర్ స్పెషల్లీ అమ్మాయిల్లో చెప్తున్నాను హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ థైరాయిడ్ వల్ల కానీ పీరియడ్ ఇరెగ్యులర్గా ఉండడం లేదంటే హెవీ బ్లీడింగ్స్ అవ్వడం వల్ల ఉండడం వల్ల వీళ్ళు తినే ఆహారం చాలా తక్కువండి కానీ రక్తహీనత వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల వీళ్ళ ఉండాల్సిన వెయిట్ కంటే నాలుగు కేజీలు ఎక్స్ట్రా కనపడుతుంటారు వీటికి సొల్యూషన్ ఏంటి అసలు వెయిట్ ఎందుకు పూటాన్ అవుతున్నాం హార్మోన్స్ ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు ఒకవేళ పీరియడ్లో ఇరెగ్యులర్గా ఉండడం వల్ల కానీ థైరాయిడ్గా ఉండడం వల్ల కానీ అధికంగా బరువు పెరిగితే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలని గురించి క్లియర్గా చెప్తాను సో నేను ఇప్పుడు ఈ రోజు నేను వెయిట్ లాస్ టీ చేస్తున్నాను ఇది వెయిట్ లాస్ డీటాక్స్ అనుకోవచ్చు దాన్ని టీ లాగా అనుకోవచ్చు ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకోండి నేను ఒకటే అంటానండి మనం ఏం తింటున్నా కూడా దాన్ని బ్యాలెన్స్ చేస్తూ డీటాక్స్ వాటర్స్ మనం రెగ్యులర్గా తీసుకుంటుంటే మెటబాలిజన్ స్లీ స్పీడ్ అవుతుంది నేను ఒకటే అంటాను మనము ఏదైనా మెయింటెనెన్స్ రైట్ లో కూడా ఇప్పుడు మనం ఒక పది కేజీలు బరువు తగ్గాం దాని తర్వాత నార్మల్ ఫుడ్ రమ్మన్నప్పుడు ఏదైనా ఒక డీటాక్స్ వాటర్ని కంటిన్యూగా మనం తాగుతున్నాం అనుకోండి సీజన్ చేంజ్ అయినప్పుడు ఇప్పుడు ఒక వన్ ఒక త్రీ మంత్స్ వరకు ఇప్పుడు చలికాలంలో ఒక డీటాక్స్ వాటర్ వర్షాకాలంలో ఒక డీటాక్స్ వాటర్ ఎండాకాలంలో ఒక డీటాక్స్ వాటర్ కొంతమంది ఏదైనా జీరా వాటర్ తాగమంటే అదే సంవత్సరాలు తగ్గుతూ తాగుతుంటారు ఒక్కొక్క సీజన్లో సెట్ అవుతుంది ఒక్కొక్క సీజన్లో సెట్ అవుతుంది దాన్ని నేను క్లియర్గా మీకు చెప్తాను ఇప్పుడు నేను డీటాక్స్ టీ అండ్ వెయిట్ లాస్ డింక్ డ్రింక్ అనుకోండి సార్ ఇప్పుడు ఈ డీటాక్స్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏ టైంలో తీసుకోవాలి దీంతో పాటు ఆహార నియమాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అని దాని గురించి క్లియర్ గా చెప్తాను ఇప్పుడు ఇది ఒక బెస్ట్ థింగ్ అండి ఇది అసలు ఎలాంటిదంటే ఇది మీకు చెప్తాను ఇది ఇదే మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఈవెన్ మా దగ్గర ఎంత మంది వెయిట్ లాస్ వచ్చినా కూడా నేను వెయిట్ లాస్ ఒక పది కేజీలు ఇరవై కేజీలు బాడీని ఎంత ఒక వాళ్ళ కావాలో మన ఆహార నియమాల్లో లోకాలిటీస్ ఫుడ్ స్లీప్ ప్యాటర్న్ వన్ అవర్ యోగా చెప్పుకుంటూ నేను వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేసుకొని అండ్ థైరాయిడ్ కూడా వితౌట్ మెడిసిన్ కానీ అండ్ ప్రీ డయాబెటిక్స్ స్టేజ్లో కూడా వితౌట్ మెడిసిన్ మనం రెగ్యులేట్ చేసుకుంటూ ప్రాపర్ మెయింటైన్ చేసుకుంటే మెడిసిన్స్ లేకుండా ఎనీ కాంప్లికేటెడ్ ఇష్యూ ఉన్నా కూడా వెయిట్ లాస్ని ఈజీ వేలో చేసుకోవచ్చు ఒక్కొక్క బాడీ తత్వానికి కలిసి ఒకటిలాగా ఉంటుంది బట్ బేసికల్గా జనరల్గా ఇది మాత్రం నేను చెప్పు బెస్ట్ సీక్రెట్ ఇన్గ్రీడియం మన క్లినిక్ లో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొంతమంది జీరా వాటర్ తాగుతారు ధనియా వాటర్ తాగుతారు మేథి వాటర్ తాగుతారు వామ్ వాటర్ తాగుతారు అన్ని చేస్తాం కానీ మనం అన్ని కలుపుకోమంటారు నేను ఒక టూ టూ స్పూన్స్ టూ టూ స్పూన్స్ తీసుకొని జీలకర్ర రెండు స్పూన్లు ధనియాలు రెండు స్పూన్లు మెంతులు రెండు స్పూన్లు ఉల్లి విత్తనాలు అంటారు కలోంజీ సీడ్స్ అది చాలా చాలా ఇంపార్టెంట్ ఉల్లి విత్తనాలు రెండు స్పూన్లు ఫ్లాక్స్ సీడ్స్ రెండు స్పూన్లు మన అవిస విత్తనాలు రెండు స్పూన్లు ఇవన్నింటినీ ఒక రెండు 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 స్పూన్లు ఒక బాక్స్ లో కలిపి పెట్టుకోండి ఇలా కలుపుకోండి దీంట్లో కూడా గోంద్ అంటారు గోంద్ తెలుసా గోంతు క తీరా అంటారు ఐడియా ఉందా మీకు నరాల బలహీనత మనం వెయిట్ లాస్ అవుతున్నప్పుడు అవి తినాలి ఇవి తినాలన్న క్రేవింగ్స్ ఉంటాయి ఆ క్రేవింగ్స్ ని కంట్రోల్ చేసి బాడీకి ప్రాపర్ న్యూట్రిషన్ ఇచ్చి కొంతమంది అధికంగా వేడి ఉండడం వల్ల కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వెయిట్ లాస్ అవ్వాలి ఆ అధికంగా ఉన్న వేడిని కూడా కంట్రోల్ చేయడంలో మన గోంద చాలా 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 యూస్ఫుల్ గోంద అంటారు ఇందులో కలిపేసాం చూసారా సో ఇప్పుడు జీలకర్ర ధనియాలు మెంతులు సోంపు అండ్ కొద్దిగా సో మన ఫ్లాక్స్ సీడ్స్ అవి విత్తనాలు కలోంజి సీడ్స్ అదే ఆనియన్ సీడ్స్ అంటారు కదా అన్నిటిని ఇలా కలుపుకో పెట్టి దాంట్లో కొద్దిగా గోం కలుపుకోవాలన్నమాట ఇదే మెయిన్ సీక్రెట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ మీరు ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఒక్కొక్క సీడ్ లో ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది ఫ్లాక్ సీడ్స్ లో మెగా త్రీ ఫ్యాసిడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి అమ్యూనో ఆసిడ్స్ కొన్ని దాంట్లో ఉన్నాయి అండ్ ఒక్కొక్క దాంట్లో డైజెషన్ ఇంప్రూవ్ చేసే కెపాసిటీ ఉంది థైరాయిడ్ ని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంది ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంటే పీరియడ్ ని రెగ్యులర్ చేసే కెపాసిటీ ఉంది అధికంగా వేడి ఉంటే అధికమైన వేడిని కూడా కంట్రోల్ చేసే క్యాపబిలిటీ ఉన్న అన్ని సీడ్స్ ని ఒక బాక్స్ లో కలిపేసుకొని ఆ కలిపిన దాన్ని ఇప్పుడు మనం టీ లాగా చేస్తున్నాం అనుకున్నాం కదా డీటాక్స్ వాటర్ లాగా మార్నింగ్ లేచిన వానే అన్ని కలిపిన విత్తనాలు ఒక్క స్పూన్ అండి ఇలా ఒక్క స్పూన్ తీసుకొని ఇలా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసేసేయాలి ఇలా వేసిన దాంట్లో అండ్ స్పెషల్లీ పుదీనా డైజెషన్ అవ్వాలన్నా మనం తిన్న ఫుడ్ డైజెషన్ అయ్యి మంచిగా గట్టిని హెల్దీగా ఉంచాలన్నా మోషన్ సాఫ్ అవ్వాలన్నా అండ్ స్టమక్ వాల్స్ క్లియర్గా ఉండాలన్నా అన్నిటికీ ఈవెన్ థైరాయిడ్ని నార్మల్ చేసే క్యాపబిలిటీ ఉన్న బెస్ట్ సీడ్స్ బెస్ట్ లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవే మన పుదీనా ఆకులు పుదీనాకులు పది పది ఆకులు ఎందులో వేసేసేయండి అండ్ బెండకాయ అండ్ ఎందుకంటే నేను చాలామంది చెప్తాను వెయిట్ లాస్కి బెస్ట్ వెజిటేబుల్ ఏదైనా ఉందంటే అది ఒకటి బెండకాయ అయితే ఇంకొకటి బూర్దుగుమ్మడికాయ బూడిదుగుమ్మడికాయ కొన్ని కొన్ని శరీరాలు పడుతుంది కొన్ని కొన్ని శరీరాలు పడదు అందుకనే నేను స్పెషల్ అది కాకుండా నేను బెండకాయ అందరికీ సెట్ అవుతుంది సో ఈ బెండకాయని కూడా ఈ టీలో ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా కట్ చేసుకొని ఒక రెండు మూడు ముక్కల్లాగా డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది బెండకాయని మనం పెరగలేదు ఎందుకంటే కొంతమంది కేసెస్లో అధిక బరువు పెరగడానికి మెయిన్ కారణం కాన్స్టిపేషన్ కూడా మోషన్ సాఫ్ అవ్వకపోయినా కూడా మనకి ఖచ్చితంగా వచ్చే పెద్ద ప్రాబ్లంలో అధిక బరువు ఆ మోషన్ని సాల్వ్ చేసి గట్ని హెల్తీగా ఉంచి బ్రెయిన్ హెల్తీగా ఉంచి అండ్ పేగుల్ని కానీ ఇండైజెషన్ ఇష్యూస్ని కానీ వాటి ఇంప్రూవ్ చేసే దాంట్లో బెండకాయ బెస్ట్ థింగ్ అండ్ అధిక బరువు ఉండే వాళ్ళలో ఓవర్ స్ట్రెస్ యాంగ్జైటీ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ ఫేస్ మీద పింపుల్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా వాటిని కూడా కంట్రోల్ చేసే గుణాన్ని మన బెండకాయ కలిగి ఉంది ఆ బెండకాయ కూడా వేసుకోవాలి ఇందులో మనం లెమన్ ఏం చేస్తామంటే పిండకూడదు లెమన్ ఏం చేస్తానంటే వన్ ఫోర్త్ లెమన్ తీసేసుకోండి ఆ లెమన్ని మనం జస్ట్ ఇలాగా పీస్ చేసి ఈ వాటర్లో వేసేసేయాలి ఉసిరికాయ ఉంటాయి కదా ఆ ఉసిరికాయని కూడా మనం జస్ట్ వన్ ఫోర్త్ తీసుకొని సో ఉసిరికాయని కూడా మనం ఇలా మంచిగా దంచేసుకోవాలి దంచేసామనుకోండి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అండ్ రిజల్ట్స్ కూడా బాగుంటాయి ఇలా దంచేసిన ఉసిరికాయని కూడా ఇలా వేసేసుకోండి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి స్టవ్ ఆన్ చేయండి ఓకే సో ఇలాగా బెస్ట్ ఇన్గ్రీడియన్స్ అండి బెస్ట్ వెయిట్ లాస్ టీ అండ్ పొద్దున్న లేచిన వెంటనే బ్రష్ చేశాక కొద్ది ప్లెయిన్ వాటర్ తాగి తాగే ఇమీడియట్గా ఈ మన డీటాక్స్ డ్రింక్ తాగడం వల్ల మీ మెటబాలిజం స్పీడ్ అవుతుంది దీంతోపాటు మన ఆహార నియమాలు పూట ఇది రాగి పిండి జొన్న పిండి సజ్జ పిండి బార్లీ పిండి వీటిని అన్నింటినీ సమపాలంలో తీసుకొని పూట జావలాగా తీసుకోవడం కానీ బ్యాటర్ లాగా చేసి కొద్ది మినప్పొప్పేసి కొన్ని పంకిన్ వాటర్ మిలన్ సన్ఫ్లవర్స్ వేసి ఈ పౌడర్లోనే చిన్న చిన్న దోశలు వేసుకొని సొరకాయ కర్రీలు కానీ పుదీనా చట్నీలు కానీ తీసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని ఇలా ఫినిష్ చేసి ఇంకా వచ్చిన తర్వాత మంచిగా బ్రౌన్ రైస్ విత్ ఎక్కువగా సబ్జీ ఆ కూరలు కానీ వెజిటబుల్స్ కానీ ఎక్కువ వేసుకొని చేసుకున్న సబ్జీ అండ్ డిన్నర్కి వచ్చిన తర్వాత జొన్న రొట్టె కానీ రాగి రొట్టె కానీ రాగి దోశ కానీ తీసుకుంటూ మనం ఎప్పుడన్నా క్రేవింగ్స్ ఉన్నప్పుడు మీకు స్వీట్స్ తినాలనిపిస్తే మఖానా ఉంటుంది కదా పూల్ మఖానా ఆ పూల్ మఖానా కూడా చాలా మంచిది వెయిట్ లాస్కి లో క్యాలరీస్ స్టమక్ ఫిల్లింగ్ అనిపిస్తుంది కొద్దిగా బెల్లం వేసి బెల్లం పాకంలో ఆ మఖానా వేసుకొని ఫ్రై చేసుకుని దాన్ని ఒక బౌల్లో చేసి పెట్టుకొని అది కూడా మన క్రేవింగ్స్ తీపి తిన క్రీపీ క్రేవింగ్స్ని కంట్రోల్ చేస్తుంది ఏదో అన్నెస్ఎస్ రవి వితనాలన్న దాన్ని కూడా కంట్రోల్ చేసే దాంట్లో కూల్ మఖానాన్ని బెల్లంతో చేస్తే మఖానాల్లో ఉన్న బీకాంప్లెక్స్ విటమిన్స్ బెల్లంలో ఉన్న ఐరన్ కూడా రెండు కాంబినేషన్ వెళ్ళి మన బాడీలో ఎన్నో రకాల సమస్యలు తగ్గించడానికి యోగా సో ఇలా స్నాక్లో మఖానం తీసుకోండి ఇలా చెప్పినట్టు డైట్ ప్యాటర్న్ చేసుకొని మార్నింగ్ వన్ అవర్ యోగా చేసుకోండి గా చెప్తున్నాను ప్రీ డయాబెటిక్ కానీ థైరాయిడ్ వల్ల కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీరియడ్ రెగ్యులర్గా ఉండే వాళ్ళు కానీ అధిక బరువుతో ఉన్న ఎవరైనా సరే ఏదైనా మగ ఆడవాళ్ళలో ఈ సమస్యలతో పాటు మగవాళ్ళలో కూడా వెయిట్ ఉండే వాళ్ళల్లో కూడా ఇదే క్రమ పద్ధతిలో ఫాలో అయ్యి అండ్ మగవాళ్ళలో స్పెషల్లీ హ్యాజిల్ నట్స్ అని దొరుకుతాయి అవి కూడా మన డైట్లో యాడ్ చేసుకోవడం జావల్లో కానీ హ్యాజిల్ నట్స్ తెప్పించుకొని పావు కేజీ పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని జావలో కలుపుకొని తీసుకుంటే మగవాళ్ళలో ప్రోట్సైడ్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కాపాడుకోవచ్చు సో ఇలా ఆడవాళ్ళలో మనం ఇప్పుడు చెప్పిన ప్యాటర్న్ మగవాళ్ళలో ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే హ్యాజిల్ నట్స్ యాడ్ చేసుకుని మిగతా డైట్ సేమ్ ఫాలో అవుతూ ఇలా మెయింటైన్ చేసుకుంటే ఎన్నో రకాల సమస్యలు రాకుండా కూడా మన శరీరాన్ని ఫ్యాట్ బర్నర్గా ఎన్నో ఫ్యాట్ బర్నర్స్ అని ఆ పౌడర్లు ఈ పౌడర్లు వాడుతూ బాడీని హామ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఎలాంటి ఎక్స్ట్రా పౌడర్స్ అన్నీ వాడడం ఆపేసి ప్రోటీన్ పౌడర్స్ ఇవన్నీ అనుకుంటారు అదే ప్రోటీన్ మనం రెగ్యులర్గా మినపప్పులు తీసుకోండి పెసరపప్పులు తీసుకోండి మఖానాలు తీసుకోండి చాలా రకాలు జామకాయలు కూడా ప్రోటీన్ ఉంటుంది చురల్ ఫుడ్లో ఉన్న దాంట్లో ఉన్నంత స్ట్రెంత్ దాంట్లో ఉన్నంత ప్రోటీన్ ఈజీ డైజెషన్ ఈజీ యూటిలైజేషన్ బాడీ అలా చేసుకుంటూ ఈ వెయిట్ లాస్ టీ తాగండి హెల్దీగా వెయిట్ తాగండి సో చూపిస్తాను మీకు ఒకసారి టేస్ట్ కూడా చేసి చూపిస్తాను ఇన్ని కలిపారు కదా టేస్ట్ ఎలా ఉంటుందో అంటే మేము రెగ్యులర్గా తాగుతాం ఎంతో మంది పేషెంట్స్ మేము సజెస్ట్ చేస్తుంటాం మ్యాజికల్ డ్రింక్ అంటారు డీటాక్స్ టీ అంటారు వెయిట్ లాస్ టీ అంటారు రకరకాలుగా ప్రొనౌన్స్ చేస్తాం మేము బట్ మ్యాజికల్టీ మ్యాజికల్ టీ అంటారు ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది పాటు వన్ అవర్ యోగా చేసుకుంటూ స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ చేసుకోండి అన్ని ఆర్గాన్స్ హెల్దీగా ఉంటూ ఎన్నో హార్మోన్ ని కంట్రోల్ చేసుకోవచ్చు సో ఇలా ప్రిపేర్ చేసుకున్న డీటాక్స్ వాటర్ని మనం ఫిల్టర్ చేసేసుకుందాం సర మ్యాజికల్ వెయిట్ లాస్ డిటాక్స్ ట్రీ ఇది రెగ్యులర్గా పొద్దున పూట మార్నింగ్ లేచి లేచిన కొద్దిగా ప్లెయిన్ వాటర్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగితే మంచి మంచిగా యూజ్ అవుతుంది మన శరీరానికి అండ్ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో కూడా టీకి బదులు ఇలాంటి డిటాక్స్ వాటర్ తాగితే మాత్రం మెటబాలిజం స్పీడ్ అవుతుంది నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ చేసుకుంటూ వన్ అవర్ యోగా చేసుకుంటే మాత్రం అద్భుతమైన రిజల్ట్స్ అండి ఇలా చల్లారిన తర్వాత ఒక్క సిప్ మనకి లెవెన్ ఉంది ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళు కూడా బెస్ట్ సొల్యూషన్ ప్రీ డయాబెటిక్ వాళ్ళకి కానీ థైరాయిడ్ వాళ్ళకి కానీ ఎంతో ఎన్నో ఎన్నో ఒకటే డిటాక్స్ టీ అన్ని సమస్యలకి చెక్కు పెట్టే బెస్ట్ టీ ఇదే ఇది రెగ్యులర్గా తాగండి లెవెన్ టు ట్వెల్వ్ డేస్ తాగిన తర్వాత మేము వాళ్ళు ఎన్నో చేంజెస్ చూస్తారు సో రెగ్యులర్గా తీసుకోండి వెయిట్ మెయింటైన్ చేసుకోండి ఎన్నో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ కూడా బయటకండి ఖచ్చితంగా చేస్తే నమస్తే నమస్కారం